Hello అండి, welcome to my channel. So ఈరోజు అయితే ఈ video లో మీకు నేను సోరకాయతో దోశలు ఎలా వేయాలో చూపిస్తాను. సో ఒక మీడియం సైజ్ సోరకాయని మెత్తగా గ్రైండ్ చేసుకొని, గ్రైండ్ చేసుకున్న రెండు కప్పుల సోరకాయ గుజ్జును, రెండు కప్పుల బియ్యం పిండిని, అరకప్పు ఉప్మా రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ, కట్ చేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కట్ చేసిన కరివేపాకు, ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఉప్పు అన్నీ ఒక దాంట్లో వేసుకొని రెండు కప్పుల నీళ్ళు లేదా మీ కన్సిస్టెన్సీ థిక్గా ఉంటే మూడు కప్పులు నీళ్ళు పోసుకొని ఇగో ఇలా కలుపుకోండి. సో సొరకాయ తొక్కలతోని పచ్చడి చేద్దాం ఇప్పుడు. సో బాండీలో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు పొట్టుతో సహా వేసుకోండి, కొన్ని పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న సొరకాయ తొక్క ముక్కలు ముక్కలు చేసి వేసుకోండి. సో అవి కొద్దిగా నూనెలో మగ్గిన తర్వాత ఒక్క టమాటా, అంటే సొరకాయ తొక్కలు ఎక్కువ ఉంటే ఒక రెండు వేసేసుకోండి, కొద్దిగా ఉన్నాయంటే ఒక చాలు. సో ఇవన్నీ కొద్దిగా చింతపండు, లైట్గా సాల్ట్ వేసేసుకొని మంచిగా మగ్గించుకోండి. పూర్తిగా మగ్గిపోవాలి ఇవి ఆయిల్లోనే, వాటర్ ఏమి వేయొద్దు. సో ఇలా ఉండాలి. ఇవి చల్లగైన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా వాటర్ లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని బాండీలో పోపుకి సరిపడా అన్నీ వేసేసుకొని పచ్చడిని పోపు వేసుకుంటే పచ్చడి రెడీ అండి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న దోశ బ్యాటర్ ఉంది కదండి, సో ఇప్పుడు దాంతో దోశలు వేసేసుకున్నాము. సో మంచిగా పెనం వేడైన తర్వాత ఒక ఆనియన్ని పెంకపై మంచిగా స్ప్రెడ్ చేసేసుకోండి. అంటే మధ్యకి కోసి ఇట్లా రుద్దినట్టు చేయండి. సో దానివల్ల కొంచెం నాన్ స్టిక్కీగా వస్తాయి దోశలు. సో video లో చూపించినట్టు ఇట్లా పల్చగా వేసుకోండి. కొంచెం అది ఉడికిన తర్వాతనే దాన్ని తిప్పివేయడానికి ట్రై చేయండి, లేకపోతే మధ్యలో వేయొద్దు. పూర్తిగా ఉడికిన తర్వాతనే అలా చేయండి, అప్పుడే వస్తాయి. సో video లో చూపించినట్టుగా ఇలా వేయండి. ఇంకా అంటే ఇట్లా దగ్గర దగ్గరగా కానీ దోశ వేసినట్టు వేయొద్దు, మనం మినప దోశలు వేసినట్టు వేయొద్దు. సో పల్చగా వేయండి, ఇలా వస్తుంది. సో ఇలా వేసిన తర్వాత కొద్దిగా మంచిగా ఉడికిన తర్వాత లైట్గా ఆయిల్ జల్లుకోండి. మీరు ఆయిల్ని స్ప్రే చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది, బాగా వస్తాయి. సో మంచిగా ఉడికిన తర్వాత ఒకదానితో ఒకటి ఇట్లా మళ్ళీ తిప్పి వేసుకొని కూడా మంచిగా ఉడికించుకోండి. మంచిగా టూ రెండు వైపులు కాల్చుకొని మంచిగా ఉడికించుకోవాలి. సో ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఇందాక చేసిన చట్నీతో కలిపి తింటే సూపర్ ఉంటుంది. సో మస్ట్ ట్రై, చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా తింటారు, క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందని కామెంట్లో చెప్పండి. సో మన ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.